పూర్వం రోజుల్లో కూరగాయలకు వంకాయ అంటే చిన్న చూపు ఉండేది. వంకాయతో ఆడుకునేవి కావు. నీ రంగు నీ వాలకం చూసుకో అని ఎగతాళి చేసేవి. దాంతో అది బాధగా దాని తల్లి చెట్టుతో, అమ్మా నన్ను ఎందుకు ఇలా పుట్టించావు అని బాధతో అడిగింది. దానికి తల్లి చెట్టు, మన పుట్టుక నిర్ణయించేది ఆ బ్రహ్మదేవుడు, బాధపడకుండా ఆయన గురించి తపస్సు చేసి కనుక్కో అన్నది. అప్పుడు వంకాయ భక్తితో తపస్సు చేసింది. దాని తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షం కాగానే వంకాయ దాని బాధలు చెప్పింది. నీ భక్తికి సంతోషించాను, బాధపడొద్దు. ఇక నుంచి నువ్వు కూరగాయల్లో రాజుగా గుర్తింపబడెదవు. నీతో తయారు చేసే కూరైనా పులుసైనా ఉత్తి వంకాయ అయినా బిస్బెళ్ళి బాత్ అయినా ఏ వంటకమైనా ప్రజలు మైమర్చిపోయి ఆస్వాదించెదరు అని ఆశీర్వదించాడు. అప్పటి నుంచి వంకాయ కాయగూరల్లో రాజుగా వెలుగొందుతోంది. మీకు ఇష్టమైన వంకాయ వంటకం కామెంట్ చేయండి.